మనమంతా కూడా ప్రత్యక్షంగా కనిపించే ప్రభాకరుడు ఆదిత్యుని యొక్క విశేష మహాత్యాన్ని తెలుసుకుని ఆరాధించాలి. ఆదిత్యుడు అంటే సూర్యుడు. కానీ సూర్యునికి సవిత, రవి, అర్కుడు, భాస్కరుడు, భానుడు, దినమణి, దివాకరుడు అని ఎన్నో పేర్లున్నాయి. ప్రత్యక్ష నారాయణిగా మనం అందరం కూడా ఆరాధించేటువంటి ఆదిత్యుడు. అసలు ఆదిత్యులు ఎంతమంది అంటే పన్నెండు మంది. వారిలో విష్ణువు కూడా ఒకరు. ఆదిత్యానామహం విష్ణువు అన్న గీతావాక్యం ఈ సత్యాన్ని మనందరికీ కూడా అనుగ్రహిస్తుంది. ఆదిత్యుడు అంటే అదితికి పుత్రుడు. దితి సంతతిని దైత్యులని, అదితి సంతతిని అధీనులైన దేవతలని భావించడం పరిపాటి. దితి శబ్దానికి దైన్యమనే అర్థం కూడా ఉంది కాబట్టి దైన్య రాహిత్యం వల్ల.